ఇది చాలా విషాదకరమైన వార్త. ఉపాధి హామీ పథకం చాలామంది పేదలకు అండగా నిలుస్తుంది. అండగా నిలవాల్సిన ఈ పథకమే ఇప్పుడు బండై ఇద్దరి బ్రతుకులను ఛిద్రం చేసింది. పేదల బతుకులు బండరాళ్ళ మధ్య నలిగిపోయినాయి. రోజు మాదిరిగానే పనికి వెళ్ళిన ఆ తల్లి కూతుళ్ళు రాత్రి ఇంటికి శవమై వచ్చారు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం గోవర్ధనగిరి గ్రామంలో జరిగింది ఈ సంఘటన. గోవర్ధనగిరి గ్రామానికి చెందిన సరోజ, ఆమె కూతురు మమత రోజు మాదిరిగానే ఉపాధి హామీ పథకంలో భాగంగా పనికి వెళ్ళిండ్రు. కానీ విధి ఆడిన నాటకంలో వాళ్ళు ఓడిపోయినరు. అంటే పనికి వెళ్ళిన వాళ్ళు అక్కడ గుంత తీస్తున్న క్రమంలో తోటి కూలీలతో పాటుగా కరెక్టు బండరాళ్ళు వీళ్ళ పైననే ఉన్నాయి. అది గమనించకుండా కొంత మట్టి తీసే క్రమంలో బండరాళ్ళు జారి వాళ్ళ మీద పడడం, అంటే సరాసరిగా వాళ్ళ తలకాయల మీదనే పడడంతో అక్కడికక్కడే మృతి చెందినరు. పక్కనే ఇద్దరు కూలీలకు కూడా గాయాలైనాయి. ఇప్పుడు ఇదే విషయం తోటి కూలీలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఆ గ్రామంలో, గోవర్ధనగిరి గ్రామంలో ఎక్కడ చూసినా విషాద ఛాయలే అలుముకున్నాయి. ఎందుకంటే రోజు మాతో పాటు కబుర్లు చెప్పుకుంటూ నవ్వుతూ సరదాగా పని చేసుకునే వాళ్ళు ఈరోజు లేరు అనేసరికి ఆ గ్రామ ప్రజలు కూడా, తోటి కూలీలు కూడా జీర్ణించుకోలేకపోతున్నారంటే ఎంత బాధాకరమైన విషయం ఒకసారి అర్థం చేసుకోండి. ఉపాధి హామీ పథకం అంటేనే పేదల పథకం. వాళ్లకు తిండికి ఇంతగా అండగా నిలుస్తుంది. రోజు గడవాలంటే ఎండాకాలంలో ఎట్లా పనులు ఉండవు కాబట్టి దాదాపుగా ఈ పథకంతో వాళ్ళు ఉపాధి పొందుతారు. అలాంటి పేదరికాన్ని ఆ బండరాళ్ళు మరింత పేదరికంలోకి నెట్టేసినాయంటే ఎంత విధి నాటకం ఆడిందో ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఇక తోటి కూలీలు అయితే చాలా మామూలుగా కాదు, వాళ్ళ బాధ వర్ణనాతీతంగా ఉంది. ఎందుకంటే రోజు వాళ్ళతో పాటు నడుచుకుంటూ వెళ్ళి మేము కబుర్లు చెప్పుకుంటూ పాటలు పాడుతూ పనిచేసుకునే వాళ్ళం ఈరోజు లేరు అనేసరికి ఆ జ్ఞాపకాల దొంతర్లు మా మదిలో మెదులుతున్నాయని వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక గ్రామ ప్రజలు ఒకటే కోరుకుంటున్నారు, పేదరికంతో కొట్టుమిట్టాడుతున్న ఆ కుటుంబాలను ప్రభుత్వమే ఆదుకోవాలని ఆ గ్రామ ప్రజలు కోరుతున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. వాస్తవమే, ఎందుకంటే ఉపాధి హామీకి వస్తున్నామంటేనే పేదరికం తాండవిస్తుంది వాళ్ళ ఇంట్లో అనేది స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి వాళ్ళిద్దరు విధి ఆడిన నాటకంలో చనిపోయారు కాబట్టి వాళ్ళ కుటుంబాలు పూర్తి స్థాయిలో రోడ్డున పడకుండా ప్రభుత్వం ఆర్థిక సాయం చేసి ఆదుకోవాలని గోవర్ధనగిరి ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి ఈ సంఘటనతోనైనా ఉపాధి హామీ పనులకు వెళ్ళే కూలీలు కొంత మేల్కోవాలి. గుంతలు తీసే క్రమంలో కానీ లేకపోతే బండరాళ్ళ మధ్య పనిచేసే క్రమంలో కానీ జాగ్రత్తగా ఉంటేనే మీ బతుకులు ఛిద్రం కాకుండా ఉంటాయి.